ఎన్నికల చిత్రం క్లైమాక్స్కి చేరుకుంది. కూటమి తరపున మోడీ ప్రచారం చేయడానికి రెడీ అయ్యారు. సారొస్తారొస్తారా అని ఎదురు చూసిన కూటమి సభ్యుల ఆశ ఇప్పుడు తీరింది. నిన్న అమిత్ షా వచ్చారు. ఇక ఈరోజు ప్రధాని మోదీ రాజమండ్రి, అనకాపల్లికి అయితే వస్తున్నారు. మధ్యాహ్నం మూడు గంటలకు రాజమండ్రికి రాబోతున్న ప్రధాని అక్కడి నుంచి టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరితో కలిసి వేమగిరి సభా ప్రాంగణానికి చేరుకుంటారు. అక్కడ బహిరంగ సభలో పాల్గొంటారు. రాజమండ్రి ఎంపీ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పురంధేశ్వరితో పాటు కూటమికి చెందిన ఇతర అభ్యర్థులను గెలిపించాలంటూ విజ్ఞప్తి చేయబోతున్నారు ప్రధాని మోదీ. నిన్న అమిత్ షా ప్రజల్లో, కార్యకర్తల్లో జోష్ పెంచే ప్రసంగం చేశారు. అమిత్ షా అమరావతికి కట్టుబడి ఉన్నామని తేల్చి చెప్పేశారు. రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, ప్రజలు గెలవాలి, దుర్మార్గుణ్ణి ఇంటికి పంపించాలని కూడా అన్నారు అమిత్ షా. రాబోయే రెండేళ్లలో పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తామని అమిత్ షా హామీ ఇచ్చారు. రాష్ట్రంలో తెలుగు భాషను నిర్వీర్యం చేయాలని చూస్తే సహించేది లేదని, బీజేపీ ఉన్నంత వరకు తెలుగు భాషను కాపాడుకుంటామని స్పష్టం చేశారు. మరి ఈరోజు మోడీ రాష్ట్రానికి రాబోతున్నారు. అయితే ఆయన వరాల జల్లులు కురిపిస్తారా, లేదంటే జగన్ని తిడతారా, లేదంటే గతంలో ఇచ్చిన హామీలని మళ్ళీ మళ్ళీ ఇచ్చి మళ్ళీ మాయ చేస్తారా అనే ఎన్నో ప్రశ్నలు చాలా మందిలో అయితే ఉన్నాయి. అయితే మోడీ జగన్ని తిడుతూ ప్రసంగిస్తే చూడాలనే కోరికతో మిగతా పార్టీల నేతలంతా ఎదురు చూస్తున్నారు. కానీ మోడీ మాత్రం జగన్ని తిట్టే అవకాశం ఎంత మాత్రం లేనే లేదు. ఎందుకంటే మోడీకి తెలుసు జగన్ ఎంత లాభమో ఎంత నష్టమో అని. అలా అని పొగడను కూడా పొగడడు. జస్ట్ అలా అంటి ముట్టనట్లుగా కూటమికి ఓటేయండి అంటూ ఒక నాలుగు మాటలు మాట్లాడతారు అంతే. ఇక ఏపీ మీద వరాల జల్లు అంటే అది అసాధ్యమనే చెప్పాలి. ఎందుకంటే ప్రత్యేక హోదా ఇస్తామన్నారు, ఇవ్వలేదు. ఆ ప్రశ్న ఎవరైనా వేస్తే ఈసారి మీరు మమ్మల్ని గెలిపించండి, మీకు హోదా పూల పల్లెల్లో పెట్టి మరీ ఇచ్చేస్తాం అంటారు. పోనీ వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి ఏమన్నా చెబుతారా అంటే ఆ సబ్జెక్ట్ అసలు టచ్ చేయనే చేయరు. ఎందుకంటే ఇప్పుడు మోడీ వరాల జల్లు కురిపించే పరిస్థితులు లేనే లేరు. చంద్రబాబు మేనిఫెస్టో చూశాక ఆయనకి ఇంకా భయం పట్టుకుంది. అందుకే ఏ సభలకు వెళ్ళినా కూడా జగన్ మీద ఈగ వాలనివ్వకుండా ప్రసంగిస్తున్నారు. అందుకే చంద్రబాబుకు ఆయనంటే కొంత కోపం కూడా ఉంది. ఈ సభలకు రావడానికి ఉద్దేశం బీజేపీని సొంతంగా ప్రమోట్ చేసుకోవడానికి తప్ప కూటమిని హైలైట్ చేయడానికి మాత్రం అస్సలు కానే కాదు. అయితే అమిత్ షా కూడా నిన్న వరాల జల్లు ఎందుకు కురిపించారంటే మోడీ రాష్ట్రానికి రావడానికి లైన్ క్లియర్ చేయడం కోసం. అలాగే ప్రజల్లో ఏ పార్టీ మీద ఎంత వ్యతిరేకత ఉన్నా కూడా బీజేపీపై వ్యతిరేకత లేకుండా చూసుకోవడం కోసమే ఆ వరాలు కురిపించారు.